ఉదయం 3 నుండి 5 మధ్యలో మెలకువ వస్తే జీవితంలో ఊహించని మార్పు. ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్యలో మీకు మెలకువ వస్తుందా? మీరు ఉదయం ప్రతిరోజు 5 గంటల లోపే మేలుకుంటూ ఉంటే ఇటువంటి వ్యక్తుల గురించి మన శాస్త్రంలో కొన్ని రహస్యమైన విషయాలు చెప్పారు. ఇవి మీరు ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్యలో మెలకువ రావడం సాధారణమైన విషయం కాదు. ఒక విధంగా చెప్పాలంటే ఇది మీకు భగవంతుడు ఇస్తున్న సంకేతం. ఇది కేవలం ఒక అలవాటు అని మీరు భావిస్తూ మాత్రం పొరపాటు. ఇది కేవలం అలవాటు మాత్రమే కాదు, దీని వెనుక ఒక పెద్ద రహస్యమే ఉంది. మీ జీవితంలో కలుగుతున్న మార్పులను మీరు పట్టించుకోకపోవచ్చు. కొంతమందికి మాత్రం ఎవరు లేపకుండానే బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుంది. శాస్త్రాల ప్రకారం ఇది భగవంతుడి సంకేతం. అయితే ఇటువంటి సంకేతం కేవలం కొంతమందికి మాత్రమే లభిస్తుందట. ఇటువంటి సంకేతాలు కలగడం వెనుక అసలు కారణం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్య సమయం ఎంతో శక్తివంతమైనది. దీన్ని మన శాస్త్రంలో బ్రహ్మముహూర్తం అని అంటారు. ఈ సమయంలో నిద్రలేచిన వారు వెంటనే దేవుడి చిత్రం చూస్తే దైవానుగ్రహం కలుగుతుంది. నిద్ర లేవగానే లక్ష్మీదేవి ఫోటోని చూస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటోలు చూస్తే సకల శుభాలు కలుగుతాయి. అనుకోకుండా ఈ అమృత కాలంలో మీకు మెలకువ వస్తే మాత్రం మీ జీవితంలో ఒక పెద్ద మార్పు చోటు చేసుకోబోతుందని అర్థం. ఉదయం 3 గంటల నుండి 5 గంటల సమయంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి. ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు.
తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీకు మేలుకువ వస్తే మాత్రం ముఖ్యంగా మీరు కొన్ని పనులను ఖచ్చితంగా చేయాలి. హిందూ పురాణాల ప్రకారం ఉదయం నిద్రలేచిన వెంటనే మొట్టమొదటిగా చేయవలసిన పని మన అరచేతులను చూసుకోవడం. మన అరచేతిలోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే అరచేతులను చూస్తూ ఒక మంత్రం ఖచ్చితంగా జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరములేతు గోవింద ప్రభాతే కరదర్శనం.
ఉదయం 3 నుండి 5 మధ్యలో లేచిన వారు ఈ మంత్రాన్ని మనసులో జపిస్తే మీకు దేవతల ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. ముఖ్యంగా బ్రహ్మముహూర్త సమయంలో దేవతలను పూజించడం వల్ల కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. ఈ సమయంలోనే దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ సమయంలో మీ ఇంట్లోని పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఉదయం ఈ సమయంలో పూజ చేయలేని వారు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే
1000 యాగాలు చేసినంత పుణ్యఫలం సిద్ధిస్తుందట. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో గనక తులసి మొక్క ఉంటే బ్రహ్మముహూర్తంలో ఉదయం లేవగానే స్నానం చేసి తులసి మొక్కకి నమస్కారం చేస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ జాతకంలో ధనరేఖ మెరుగుపడుతుంది. దీంతో మీరు త్వరలోనే కుబేరులయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా చదువుకునే విద్యార్థులు ఉదయం 5 గంటల లోపు గాయత్రి మంత్రం జపిస్తే మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. చదువుల్లో ఎల్లప్పుడూ మొదటి స్థానంలో ఉంటారు. విద్యలో ఏ అడ్డంకులు లేకుండా ఉంటాయి. కాబట్టి ఎవరికైతే ఈ సమయంలో మెలకువ వస్తుందో రాబోయే జీవితంలో కష్టకాలం తొలగిపోయి సుఖ సంతోషాలు రాబోతున్నాయి అని సంకేతం.
అగస్త్య మహర్షి ఈ సమయంలోనే లేచేవారట. ఎంతోమంది మునులు మరియు మహర్షులు ఈ సమయంలోనే జపం చేసేవారు. ఎవరైతే బ్రహ్మముహూర్తంలో మేలుకుంటారో వాళ్ళు క్రమశిక్షణను పాటిస్తారు. వాళ్లకు ఎటువంటి రోగాలు రావు. సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తారు.
నిజాయితీగా బ్రతుకుతారు. ఈ బ్రహ్మముహూర్తంలో నిద్రలేచే వ్యక్తులకు రాగద్వేషాలు ఉండవు. ఎప్పుడూ పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉంటారు. తెలివైన వ్యక్తులు సూర్యోదయానికి ముందే నిద్రలేస్తారు. తమ భాగస్వామిని విషయంలో కూడా ఎంతో ప్రేమగా ఉంటారు. ఒకవేళ మీలో కూడా ఈ గుణాలన్నీ ఉన్నాయంటే మీకు కూడా ఖచ్చితంగా బ్రహ్మముహూర్తంలోనే మేలుకువ వస్తుంది. ఏ ఇల్లాలు అయితే సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసి ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇటువంటి ఇళ్లల్లో కష్టాలు ఉండవు. ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో జీవిస్తారు.
సూర్యోదయానికి ముందే నిద్రలేచే వ్యక్తికి సూర్యభగవానుడి ఆశీర్వాదాలు ఉంటాయి. సూర్యుడి మొదటి కిరణం ఏ మనుషులనైతే తాకుతుందో ఆ మనుషుల జీవితంలో అడుగడుగునా అదృష్టం ఉంటుంది. మన వేదాలలో సూర్యకిరణాలను కామధేనువుతో పోలుస్తారు. ఎలాగైతే కామధేనువు ప్రతి కోరికలు నెరవేరుస్తుందో అదేవిధంగా సూర్యకిరణాలు కూడా మనుషుల్లో అదృష్టాన్ని నింపి తమ లక్ష్యాన్ని చేకూరేలా చేస్తుంది. బ్రహ్మముహూర్తానికి సంబంధించి రామాయణంలో కూడా ఒక కథ ఉంది. ఆంజనేయ స్వామి బ్రహ్మముహూర్తంలోనే సీతమ్మను చూసేందుకు అశోకవనానికి వెళ్ళాడట. కాబట్టి బ్రహ్మముహూర్తంలో ఏ పని చేసినా ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందవచ్చునని పండితులు చెప్తున్నారు. బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం 10 గంటల లోపు పూజ పూర్తి చేసినా మంచిదే. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సూర్యాస్తమయంలో భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం 7 గంటల లోపు ఖచ్చితంగా ఇంట్లో పూజ చేయాలి. సాయంకాలం చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. నిద్ర లేచిన తర్వాత మంచం మీద నుంచి కాలు కిందకు పెట్టే ముందు భూమాతకు నమస్కరించాలి. ఎందుకంటే మనం చేసే పాపాలన్నింటినీ భూదేవి మోస్తుంది కనుక.
ఉదయం నిద్ర లేచిన వెంటనే భూదేవికి నమస్కరించి మన కాళ్ళను కింద పెట్టాలి. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ముఖ్యంగా ఈ సమయంలో దివ్యశక్తులు అత్యంత శక్తివంతంగా ఉంటాయి. మన జీవిత పరమార్థం గురించి కూడా ఎన్నో సంకేతాలను ఈ దివ్య శక్తులు మనకు అందిస్తాయి. నిద్ర లేవగానే ఎదుటి వాళ్ళ పాదాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చూడకూడదు. అలా చూస్తే మాత్రం వారి దరిద్రం మీకు చుట్టుకున్నట్టే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.